tirupati జిల్లా Congress కమిటీ జిల్లా అధ్యక్షులుగా బాలగురవం బాబును జాతీయ Congress పార్టీ నియామకం చేసినట్లు ఆయన తెలిపారు. tirupati press club లో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ తనకు ఈ పదవిని ఇచ్చినందుకు Congress పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేశారు. తనకు ఇచ్చిన బాధ్యతను ఒక సవాలుగా తీసుకుని అందరినీ కలుపుకుంటూ సీనియర్ నాయకుల సలహాలు తీసుకుంటూ రాష్ట్రంలోనూ జిల్లాలోనూ Congress పార్టీని బలోపేతం చేయడానికి సమితి వచన లేకుండా కృషి చేస్తానని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా జరిగిన నూతన సభ్యుల ఎన్నికను కులాలకు అతీతంగా నిష్పక్షపాతంగా పూరించడం జరిగిందన్నారు. 2029లో రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలో రావడానికి వైఎస్ షర్మిలారెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రులుగా, రాహుల్ గాంధీ దేశ ప్రధానిగాను అయ్యేందుకు Congress పార్టీ నాయకులంతా కలిసికట్టుగా పనిచేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. Congress పార్టీ దేశంలో అధికారంలోకి రాగానే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చేందుకు రాహుల్ గాంధీ సుముఖంగా ఉన్నారని ఆయన చెప్పారు. Congress పార్టీ పేదల పార్టీ అని, పేదల సంక్షేమం కొరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు గతంలో చేపట్టినట్లు ఆయన తెలిపారు. Congress పార్టీ అధికారంలోకి రాగానే మరిన్ని సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర ప్రజల అభివృద్ధిని సస్యశ్యామలం చేస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో Congress పార్టీ నాయకులు చిరంజీవి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
నాకు డీసీసీ పదవి ఇవ్వడం అనేది నేను ఇది సంతోషకరమైనటువంటి విషయం మాత్రమే కాదు, ఇది ఒక సవాల్తో కూడుకున్నటువంటి విషయం. 2029 సంవత్సరంలో Congress పార్టీని అధికారంలోకి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే ముఖ్య ఉద్దేశం. అది మాత్రమే కాదు, రాష్ట్రంలో అధికారంలోకి తీసుకువచ్చి మా షర్మిలక్క గారిని ముఖ్యమంత్రిని చేయడమే మాకు ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు రాష్ట్రం మాత్రమే కాదు, ఢిల్లీ దాకా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా అందరికీ, యువకులకి, స్త్రీలకి, కులాలకి అతీతంగా అందరికీ కూడా సమాన నిష్పత్తిలో అందరికీ కూడా అవకాశాలు కల్పించడం జరిగింది. మరి ముఖ్యంగా మాకు ముందున్నటువంటి సీనియర్ నాయకులు, ఎక్స్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్దలు, గౌరవనీయులు అందరికీ మా యొక్క కొత్తగా ఎన్నికైనటువంటి జాతీయ స్థాయిలో నుంచి జిల్లా స్థాయి వరకు ఎన్నికైనటువంటి నా యొక్క శ్రేయోభిలాషులు, మిత్రులు, పార్టీ నాయకులుగా ఎంతో కష్టపడి పార్టీని అభివృద్ధిలో తీసుకురావాలనే ఉద్దేశంతో కష్టపడేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఇప్పుడు అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.